నేను లేకుండా మీరు అసలు గేమ్స్ ఆడితే నేను యాక్సెప్ట్ చేస్తానా? నేను లేకుండా మీరు ఇవన్నీ ఆడితే నేను యాక్సెప్ట్ చేస్తానా?
Hey guys, welcome back to our channel V Vaishu vlogs. అర్థమైపోయి ఉండొచ్చు కదా. సో నేను లేకుండా వీళ్ళందరూ కలిసి గేమ్స్ ఆడుకుంటున్నారనమాట. నేను ఏదో పనిలో ఉంటే నన్ను పిలవకుండా వీళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు. సో ఆ గేమ్ని నేను ఎలాగైనా డిస్టర్బ్ చేయాలి అని చెప్పేసి అని అనుకోనే ఎంటర్ అయ్యానమాట. ఎంటర్ అవుతూ అవుతూనే ఆ విధంగా వచ్చేసిందనమాట వాయిస్. సో ఏంటి అని అంటే పెళ్ళికి ముందు రోజు, అంటే ఇప్పుడు తెల్లవారితే పెళ్ళి అనగా ఇంకా నైట్ అంతా కూర్చొని మేము చేసిన హడావిడి అన్నమాట ఈ వ్లాగ్. నేను లేకముందు మీరు ఏమేం చేశారో నాకు తెలవాలి అని చెప్పేసి అని అడిగితే మా చెల్లి సమాధానం చూడండి ఏం చెప్తుందో. అదన్నమాట. నేను వస్తే గనక సేమ్ ఇదే డైలాగ్ కొట్టిద్ది, ఉమక్క రాకముందే గేమ్ స్టార్ట్ చేయడం వద్దు అని చెప్పేసి అని అంటే ఆల్రెడీ ఒకరికొకరు ఇంకా స్టార్ట్ చేసేసారనమాట గేమ్స్ హడావిడి అంతా. సో ఇంకా లేట్ లేకుండా మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's get into our video. So ఇది పెళ్ళికి ముందు రోజు మార్నింగ్ అనమాట. సో స్నానం చేసేసి అందరూ ఫ్రెష్ అప్ అయ్యి ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతుందనంటే పెళ్లి కూతురు చేతిలో బోండం పెట్టేసుకొని, కొబ్బరి బోండం పెట్టేసుకొని పెళ్లి పందిట్లోకి వస్తారు కదా. సో దాన్ని డెకరేట్ చేస్తుందన్నమాట మా మేనత్త కూతురు పింకీ. అది కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి అని ఒక హార్ట్ షేప్ వేసేసుకొని ఫస్ట్ చూసిందనమాట. ఓకే అంతా క్లియర్గా ఉంది అనేసి అని అనుకున్న తర్వాత ఇంకా దానికి పెయింట్ వేస్తుంది. ఎలా ఉన్న కొబ్బరి బోండంని ఎలా చేసింది అన్న క్రియేటివిటీ మీరు చూడండి ఇందులో. యాక్చువల్గా ఇవి ఆల్రెడీ పేరు రాసేసి ఇవన్నీ బయట ఆర్డర్ ఇస్తే చేస్తున్నారు ఈ మధ్య, కానీ ఆల్రెడీ మా క్రియేటర్ ఇక్కడ ఉంది కదా అని చెప్పేసి అని మేము మామూలుగా మార్కెట్లో కొబ్బరి బొండం తీసుకొని వచ్చేసాము. ఇంకా దీనికోసం పద్దాకల సిటీకి ఏం వెళ్తామని చెప్పేసి అని ఊర్లో ఉంటాయి కదా కొబ్బరి బొండాలు, అవి తీసుకొని వచ్చేసి మా క్రియేటర్కి ఇస్తే క్రియేటివిటీ మొత్తాన్ని పెట్టేసి కొబ్బరి బొండంని అయితే ప్రిపేర్ చేసేస్తుంది. చూడండి, మేమందరం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం అనమాట, ఇలా వేయాలి అలా వేయాలి అని. కానీ ఒక్కరం అక్కడ చేయట్లేదు, అందరు చెప్పేవాళ్ళే కానీ చేసేవాళ్ళు మాత్రం ఒక్కరే ఉన్నారు. మేము ఇంకా తెలుసు కదా ఆ చిట్ చాట్లు అనమాట. ఇక్కడ మా అర్ణ ఏదో వేస్తుంది, ఏంటి కొబ్బరి బొండంకి ఇంత పెద్ద తాడెందుకు అనేసి అని నేను అనుకున్నాను. అడిగితే ఏం చెప్పిందంటే అది శారీస్ పైనకి బెల్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా మనకి వడ్డానంలా, సో అది ప్రిపేర్ చేసుకుంటున్నారంట. ఓ అబ్బో, వీళ్ళంతా కలిసి ఏం చేస్తున్నారబ్బా కొబ్బరి బొండంకి, అసలు బొండం కనిపిస్తుందా లేదా ఆ రేంజ్లో చేస్తున్నారా ఏంటి అని నేను అనుకున్నాను. తీరా చూస్తే అది నడుం బెల్ట్ అని చెప్పేసి అన్న తర్వాత అని చెప్పేసి అని కూల్ అయిపోయామన్నమాట. సో మా క్రియేటర్ మాత్రం కొబ్బరి బొండంకి ఒక రూపం తీసుకొని వచ్చేసింది. అంటే పెళ్లి కూతురు చేతిలో జస్ట్ బొండమే కాకుండా వాళ్ళ నేమ్స్ కూడా రాసేసి పెట్టింది. లాస్ట్ క్లిప్ డిలీట్ అయిందా లేదంటే తీయలేదా ఎవరు మాత్రం తెలియదు కానీ, సో కొబ్బరి బొండంకి డెకరేషన్ చేసింది అయితే ఉంది. ఓకే thank God ఇదైనా ఉంది అని చెప్పేసి అని అనుకున్నాను. ఎందుకనంటే అలా ఉన్నాయన్నమాట నా దాంట్లో వీడియోస్, ఒకటి ఉన్నాయి ఒకటి లేదు. ఇంకా ఏం అనలేం కదా అని చెప్పేసి అని ఏం చేస్తాను చెప్పండి, ఎవరి పనుల్లో వాళ్ళు ఎవరి హడావిలో వాళ్ళు ఉన్నారు కదా. ఉన్న మట్టుకైతే వీడియోస్ ఉన్నాయి కాబట్టి వాటిని అప్లోడ్ చేసుకుంటున్నాం. మేమంతా సూపర్ సూపర్గా చూస్తూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం అనమాట. అఫ్కోర్స్ మేము ఇచ్చింది ఏం లేదు, మొత్తం క్రియేటర్ ఐడియాస్ అనమాట. నెక్స్ట్ ఇంకా నైట్ మధ్యలో మంగళ స్నానాలు ఇవన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇదంతా నైట్ అన్నమాట హడావిడి. సో ఇక్కడ నేను ఎంటర్ అవ్వగానే నన్ను కూర్చోబెట్టేసి నీకు గేమ్ చెప్తాను అని చెప్పేసి అని కూర్చోబెట్టారు. యాక్చువల్గా వాళ్ళు ఆడిన గేమ్ ఏంటి అని అంటే, ఒకరు మధ్యలో కూర్చుంటే ఎవరు కొట్టారు అని చెప్పేసి అని తెలుసుకోవాలంట. ఆ గేమ్ నేను మిస్ అయ్యానంట, మిస్ అయ్యాను కాబట్టి ఇప్పుడు నాకు చూపించారు. సో అక్కడ నాకు నచ్చింది ఏంటి అని అంటే, నన్ను అక్కడ అందరు కొడుతుంటే నా ఇద్దరు పిల్లలు మాత్రం నన్ను ప్రొటెక్ట్ చేసుకోవడానికి వచ్చారు. అసలు అది మాత్రం హైలైట్ అనమాట. వాళ్ళిద్దరూ వచ్చేసి నన్ను అలా ప్రొటెక్ట్ చేసుకుంటుంటే ఇంక అంతకు మించింది ఇంకేం కావాలి ఒక మదర్కి. నా పాప అయితే ఇంకా నన్ను వదిలిపెట్టట్లే, మళ్ళీ ఇంకెవరు కొడతారో ఏంటో అని చెప్పేసి అని. సో దా మళ్ళీ తర్వాత తనకి చెప్పాను అనమాట, ఇది ఇట్లా గేమ్ అది అని చెప్పేసి అన్న తర్వాత ఓకే అనేసి అని సైలెంట్ అయిపోయింది ఇంకా. సో ఇలా కొన్ని గేమ్స్ ఆడుకున్న తర్వాత అందరికీ బోర్ కొట్టేసి కాళ్ళు నొప్పులు వచ్చేసి ఒక చోట కూర్చొని ఆడుకునే గేమ్ ఏదైనా ఏదైనా ఉంది అనేసి అని అనుకుంటే అది అంతాక్షరినే కదా. సో అందరం ఒక చోట కూర్చొని ఇంకా నోటికి మాత్రం తాళం వేయకుండా అంతాక్షరి ఆడుకుంటూ ఉన్నాము. అలా ఆడుతుంటే మధ్యలో మా పద్దు డార్లింగ్ ఇచ్చిన షాక్కి మేము అందరం షాక్ అయ్యామన్నమాట. సో ఏం చేసింది అనేది చూడండి. సో విన్నారు కదా మా పద్దు డార్లింగ్ బాటి పాడిన పాట. మేమైతే షాక్ అసలు. అంటే అప్పటిదాకా వింటూ ఉంది, సైలెంట్గా ఉంది కదా అని చెప్పేసి అని మేము అనుకున్నాము. పాటలు రావేమో, అసలు అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేసేది అంతాక్షరిలో ఇంకెందుకు పార్టిసిపేట్ చేయట్లేదు అన్నట్టుగా మేము కూర్చున్నాం. ఆ పాట అందుకోగానే ఇంక అందరం ఫుల్ ఇదన్నమాట. పెద్దవాళ్ళతో పనుల్లో ఉండేప్పుడు పెద్దవాళ్ళలా, మళ్ళీ అల్లరి చేసేప్పుడు మాతో పాటు చిన్నపిల్లలాగా రకరకాల రూపాలను చూపిస్తూ ఉంటుంది అనమాట మా మేనత్త. సో మీరేం కంగారు పడొద్దు, పెద్దల్లో పెద్దవాళ్ళలాగా పిల్లల్లో పిల్లలా కలిసిపోయి అందరితో ఫుల్ జోవియల్గా ఉంటుంది అనమాట మా మేనత్త. అందుకే అందరికీ స్పెషల్ అన్నమాట. సో ఇలా కాసేపు కాసేపు కూడా కాదు, ఒక వన్ అవర్కి అలా ఆడుకున్నాం అనుకుంటా. ఇంకా అప్పటికి చాలా నైట్ అయిపోయింది, నియర్లీ ట్వెల్వ్ థర్టీ అలా అయిందనుకుంటాను. ఇంకా నే ఆ రోజు నైట్ అంతా పడుకోనే లేదు మేము, ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఆడుకుంటూనే ఉన్నాము. సో ట్వెల్వ్ థర్టీ అలా అయింది. ఇంకా కాస్త టీ బ్రేక్ ఇవ్వాలి అని చెప్పేసి అని అనుకున్నాం. మాకు కూడా పాడి పాడి అరిచి అరిచి గొంతంతా పోయింది. సో ఇంకా టీ బ్రేక్ ఇవ్వాలి అనేసి అని అనుకొని ఇది ఇక్కడితో ఎండ్ చేద్దామని అనుకున్నాం అనమాట. అలా అనుకుంటూ అనుకుంటూనే ఇంకొక హాఫ్ అన్ అవర్ పొడిగించాము ప్రోగ్రామ్ని. బట్ ఎవరికి ఎండ్ చేయాలనిపించట్లేదు, ఎవరికి నిద్ర కూడా రావట్లేదు, అంత జోష్గా ఉన్నారు అందరూ.
చాలా మట్టుకు.
అలసిపోయి పడుకున్నారు పెద్దవాళ్ళు, ఇంకా చా ఉన్నారు కదా ఇంట్లో ఉన్న వాళ్ళు చా చాలా మటుకు పడుకున్నారు. ఇంకా మేము కూడా అలసిపోయాము. మా గ్యాంగ్లో కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వరకు పడుకున్నారు. కానీ ఈ కోతుల గ్యాంగ్ మాత్రం ఇంకా పడుకోలేదు. నియర్లీ వన్ ఏమో అవుతుంది, ఇంకా పడుకోకుండా ఆటలు ఆడుతూనే ఉన్నారనమాట. మేము మాత్రం పెద్దవాళ్ళం ఇంకా అక్కడికి అంతాక్షరికి బ్రేక్ ఇచ్చేసుకొని మేము టీ బ్రేక్ ఇచ్చుకున్నాము. ఆ నైట్ కూడా మా మమ్మీ టీ తీసుకొని వచ్చింది. అంటే మేము ఏదో పనులు చేసి అలసిపోయి ఉన్నామని చెప్పేసి అని అనుకొని పాపం ఇంకా టీ తాగేసిన తర్వాత మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు, అంటే ఇంకా నెక్స్ట్ డే హెడ్ బాత్ చేయాలి కాబట్టి అందరు ఆయిల్స్ పెట్టుకొని ఆ ఫేస్కి ఏమన్నా క్రీమ్స్ ఫేషియల్స్ లాంటివి ఉంటాయి కదా, ఇంకా నెక్స్ట్ డే పెళ్ళి అనేసి అని అంటే ఎలా ఉంటుంది, అన్నీ ఫేస్కి అప్లై చేసుకునేవి, ఫేస్కి హెయిర్కి ఆయిల్స్ ఇవన్నీ అప్లై చేసేసుకొని కాస్త రిలాక్స్ అయిపోయి ఇంకా పనుల్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. మార్నింగ్ మళ్ళీ లేచిన తర్వాత ఇంకా మార్నింగ్ హడావిడి అయితే పెట్టను, ఎందుకు అనేసి అంటే అసలు మార్నింగ్ నా చేతిలో ఫోన్ కూడా నా చేతుల్లో లేదనమాట, అలా అయిపోయింది. మార్నింగ్ లేవగానే ఇంకా చూసారు కదా నా పాస్ట్ వీడియోస్ ఎంత హడావిడి ఉందో, ఆ హడావిడి అంతా ఎర్లీ అవర్స్లోనే స్టార్ట్ అయింది. సో దానివల్ల ఆ పెళ్ళి వీడియో అయితే ఒక్కటి కూడా నా దాంట్లో లేదు. సో నైట్ మాత్రం పెళ్లి కూతురు చూడండి, మార్నింగ్ పెళ్లి కూతురికి నైట్ పెళ్లి కూతురికి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. సో అలా టీని ఎంజాయ్ చేస్తూ చిట్ చాట్ చిట్ చాట్ అన్నీ అమ్మలక్కల ముచ్చట్లు అన్నీ మాట్లాడుకుంటూ వన్ ఏమో అయింది. ఇంకా పిల్లలు కూడా నిద్రపోతారు కదా అని చెప్పేసి అని మా మేనత్త మా మిన్నుకు ఆల్రెడీ ఆయిల్ స్టార్ట్ చేసిందనమాట పెట్టడము. ఫస్ట్ దీన్ని పడుకోబెట్టేసి నిద్రకు వచ్చింది అని చెప్పేసి అని ఆయిల్ పెట్టేసి నాకు ఇచ్చేసింది. నేను ఇంకా మా పాపను పడుకోబెట్టేశాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఫుల్ హడావిడి అంతా పెట్టను అని చెప్పేసి అన్నాను కదా, నా దగ్గర వీడియో కూడా లేదు అని చెప్పేసి అన్నాను కదా. సో ఈ రోజు మట్టుకు మాత్రం ఇది వీడియో, పెళ్ళికి ముందు రోజు పెళ్ళి ఇంట్లో హడావిడి ఇలా ఉంది అని చెప్పేసి అని వ్లాగ్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. And రేపటి వీడియో ఏంటి అనేసి అంటే పెళ్ళికి సారే తీసుకొని వస్తారు కదా, అంటే సారగంపలు తీసుకొని కొత్త పెళ్లి కూతురుతో పాటు పంపిస్తారు కదా, సో ఆ వీడియో అనమాట. మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి.